హలో అండి, మీ పేరు?
నా పేరు Rajeshwari.
Okay. Love marriage better, arrange marriage better?
Arrange మ్యారేజే బెటరు.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు పేరెంట్స్ చూసిన సంబంధం అంటే లవ్ మ్యారేజ్ చేసిన వాళ్ళకి కొన్ని ఫ్యామిలీస్‌కి ఇష్టం ఉండదు, ఉండదు కదా! సో, అరేంజ్ మ్యారేజ్ అయితే పేరెంట్స్‌కి నచ్చినట్టు చేసుకోవచ్చు. అందరితో కలిసి ఉండొచ్చు విడిపోవడం కన్నా.
అంటే అరేంజ్ మ్యారేజ్ అయితే ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండదు, ఒకరి గురించి ఒకరు తెలియదు కదా. లవ్ మ్యారేజ్ అయితే ఒకరి గురించి ఒకరు తెలిసి ఉంటుంది కదా, అండర్స్టాండింగ్ బాగుంటుందని.
అంటే ఒక టైం ఉంటుంది కదా! 2, 3 మంత్స్‌లో వాళ్ళు మింగిల్ అయిపోతారు.
ఓకే. అంటే ఇన్ కేస్ మీ వుడ్ బీకి మీరు శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? అంటే ఎంత వస్తే బెటర్ అనుకుంటున్నారు?
సరే.
మంత్లీ శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
40 to 50 that's it.
40,000 to 50,000.
అంటే మోర్ ఎక్స్‌పెక్టేషన్స్ అంటే సాలరీతో ఏముంది? పర్సన్ గుడ్ అయితే చాలు.
చాలా ఓకే. క్వాలిటీస్ ఎలాంటి క్వాలిటీస్ ఉండాలని మీరు అనుకుంటున్నారు?
మంచి క్యారెక్టర్ ఉండాలంతే.
క్యారెక్టర్ ఒకటి మంచిగా ఉంటే చాలా.
హ్మ్.
ఇంకా హ్యాబిట్స్ గురించి ఏం చెప్తారండి?
Habits nothing.
తెలీదా? Okay, thanks.
నా పేరు Satish bro.
Okay bro. Bro, love marriage బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా బ్రో?
అది మన లైఫ్లోకి వచ్చే అమ్మాయిని బట్టి ఉంటుంది.
మీ ఒపీనియన్లో చెప్పండి, లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా, అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారా?
అరేంజ్ మ్యారేజే బెటరు.
ఎందుకని బ్రో?
బట్ ఏంటంటే మనకు ఏదైనా జరిగినా పేరెంట్స్ ఉంటారు. రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకు పేరెంట్స్ ఉంటారు చుట్టుపక్కల, వాళ్ళతో డిస్కస్ చేసుకొని మళ్ళీ కలిసిపోవడానికి మళ్ళీ ఉంటుంది. లవ్ మ్యారేజ్ చేసుకుంటే ఎవరంతటా వాళ్ళు ఉంటారు, పేరెంట్స్ సపోర్ట్ ఇవ్వకపోవచ్చు మళ్ళీ లైఫ్లో కలిసి ఉండడానికి. So arrange marriage is better.
సరే, మీకు మరి వచ్చే అమ్మాయి
లవ్ మ్యారేజ్ కూడా అక్కడ ఫ్యామిలీ ఇక్కడ రెండు ఫ్యామిలీలు ఒప్పుకొని చేసుకుంటే అది కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే రేపు పొద్దున గొడవలు అవుతాయి, పెళ్లి చేసుకున్నా గొడవలు అవుతాయి, గొడవలు అయినాక వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలి, చెప్పడానికి ఉండాలి కదా.
మీ లైఫ్లోకి ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అమ్మాయి రావాలని మీరు కోరుకుంటున్నారు బ్రో?
ఆ లైఫ్లో కంటే నాలాగుండే అమ్మాయి రావాలని కోరు.
మీలాగంటే ఎలా?
నాలాగంటే మంచిగా ఉండాలి, పెద్దగా బయట ప్రపంచంతో పని లేకుండా.
అంటే అమ్మాయి జాబ్ చేయడానికి మీరు ఇష్టపడతారా, ఇష్టపడరా పెళ్ళయ్యాక?
డెఫినెట్గా ఇష్టపడను, పడను.
ఇష్టం. ఎందుకని?
బయటికి వెళ్తుంటే అమ్మాయిలు చేంజ్ అవుతున్నారు. ఇప్పుడు మంచిగా ఉండే అమ్మాయి కూడా బయట 10 మందితో తిరిగేసరికి ఆ మైండ్ సెట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
ఓకే.
అందుకని నేను మంచిగా ఉండే అమ్మాయి వచ్చినా కూడా అమ్మాయిని జాబ్కు పంపివ్వను నేను.
మీకు ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా, చేయరా?
ఇప్పుడా? ఇప్పటికైతే చేయను, ఆల్రెడీ చేస్తున్నాను ఒక అమ్మాయి,
ఎందుకని? ఉన్నారా? అంటే ఇప్పుడు మీరు సింగిలా, కమిటెడా బ్రో?
కమిటెడ్.
కమిటెడ్. మరి అరేంజ్ మ్యారేజ్ బెటర్ అన్నారు కదా బ్రో, లవ్ మ్యారేజ్ బెటర్ అని, మరి ఎలా లవ్ చేస్తున్నారు?
నేను ఆ అమ్మాయిని కూడా మీ ఇంట్లో ఒప్పుకుంటే మా ఇంట్లో ఒప్పుకుంటేనే చేసుకుంటా అని చెప్పిన నేను.
అంటే ఇంట్లో ఒప్పుకోకుండా అమ్మాయిని పెళ్లి చేసుకోరా?
లేదు,
ఎందుకని బ్రో? అంటే ఇవన్నీ ముందు ఆలోచించారా మీరు?
ముందే
లవ్ చేసే ముందు ఆలోచించరా ఇంట్లో ఒప్పుకుంటారా ఒప్పుకోరా ఇలా అని?
నేను ఆ అమ్మాయికి చేసేటప్పుడే చెప్పినాను కదా! కానీ ఆ అమ్మాయి వినలేదు.
ఇంకోటి బ్రో, లవ్కి క్యాస్ట్, రిలీజియన్, ప్రాంతం ఇవన్నీ అవసరం అంటారా?
అవన్నీ అవసరమే లేదు నా దృష్టిలో.
లేదంటారా?
డబ్బు అవసరం లేదు, రిలీజన్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మంచి మనసు, మంచి అమ్మాయి అయితే చాలు.
చాలా అంటారు.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లవ్ ట్రూ లవ్ అంటారా లేకుంటే ఫేక్ లవ్ అంటారా?
ఆల్మోస్ట్ 80% ఫేకే ఉన్నాయి.
లవ్ దేని మీద డిపెండ్ అయిందంటే ఏం చెప్తారు బ్రో?
లవ్ దేని మీద మంచి అండర్‌స్టాండింగ్, మంచి మనసు, మంచి కమ్యూనికేషన్ ఉండాలి ఇద్దరి మధ్యలో.
Okay, thanks bro.
Thank you.